హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తోటకూర పులుసుని చూపిస్తున్నానండి. వేడివేడి అన్నంలోకి ఈ పులుసు రుచి అద్భుతంగా ఉంటుందండి. ముందుగా ఈ పులుసుని తయారు చేయడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని మూడు వంతుల వరకు వాటర్ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్, ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒకసారి కలుపుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. తోటకూరని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర తోటకూర తీసుకుంటున్నానండి, రెండు కట్టలు తీసుకున్నాను. మీరు నార్మల్గా వాడే గ్రీన్ కలర్ తోటకూరతోటైనా చేసుకోవచ్చు. వాటర్ ఇలా మరుగుతుండగా తోటకూరని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ఉల్లిపాయలని వేసుకున్నాను. చిన్న ఉల్లిపాయల ప్లేస్లో మీరు పెద్ద ఉల్లిపాయల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఒక ఐదు పచ్చిమిర్చీలను వేసుకున్నాను. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ తోటకూరని ఉడికించుకోవాలి. పెద్ద టైం పట్టదండి, చాలా త్వరగా తోటకూర ఉడికిపోతుంది. ఈ విధంగా కొద్దిగా తోటకూర కలర్ మారిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు ఇంకా రసంతో పాటు వేసుకోవాలి. ఇందులోకి పులుసు చిక్కదనం కోసం ఒక మూడు స్పూన్ల వరిపిండిని తగినంత వాటర్లో కలుపుకుని వేసుకోవాలి. వరిపిండి వాటర్ వేయడం వల్ల పులుసు ఉడికేటప్పటికి చిక్కగా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని అసలు స్కిప్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది బెల్లం వేయడం వల్ల. ఈ విధంగా కలుపుకుని పులుసుని బాగా మరిగించుకోవాలి. వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఒక పావు స్పూను వరకు ఇంగువ, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని పోపు దినుసుల్ని బాగా ఫ్రై చేసుకుని మరుగుతున్న ఈ పులుసులో వేసుకుని కలుపుకోవాలి. పులుసు ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుందండి. చల్లారిన కొలది పులుసు చిక్కగా అవుతుంది. వేడివేడి అన్నంలోకి ఈ పులుసుని వేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పులుసుని కలుపుకొని ఫ్రైని నలుచుకుని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.